కరీంనగర్లో అశోక్ నగర్లోని యువమిత్ర ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా శివపార్వతుల కళ్యాణాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అర్చనలు, కుంకుమ పూజలు, అన్నదానాలు కార్యక్రమాలు చేపట్టారు. గత 25 ఏళ్ల ప్రత్యేక సుజుల నిర్వహిస్తున్నట్లు పలువురు భక్తులు పేర్కొన్నారు. ఇక గణేష్ మండపంలో ప్రత్యేకంగా కుంకుమ పూజ నిర్వహించారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్న ఈ కార్యక్రమం భక్తి శ్రద్ధలతో సాగింది. గణపతికి కుంకుమతో అర్చనలు చేస్తూ తమ కుటుంబం సమృద్ధి, శాంతి, సౌభాగ్యాన్ని కోరుతూ మంగళహారతులు చేశారు.
అయుగం సముద్ర పర్యాయ శాస్త్రరూప సర్వాంశానికి హర నమః పార్వతీ.
మా అశోక్ నగర్లోని యువమిత్ర ఆధ్వర్యంలో వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఇక్కడ చాలా బాగా అన్ని అర్చనలు, అభిషేకాలు, హోమాలు, అన్నదానాలు, కుంకుమ పూజలు అన్నీ చాలా ఘనంగా చేయడం జరుగుతుంది.
ఓం శ్రీరమ్మ గణాపతి దేవతా దివ్యానుగ్రహయోగ్యతా సిద్ధ్యర్థం.
అందులో భాగంగా ఇది 25 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శివపార్వతులను చాలా ఘనంగా చేయడం జరుగుతుంది.
అతః యం హపురామదభ్యం పరమమహ్నాభ్యం వీర్యం తేనాహం మహినాసంతి తప్పు చేస్తూ ఉండాలి.
విఘ్నేశ్వరుని ఈ నవరాత్రుల సందర్భంగా మేము ఈ అశోక్ నగర్లో పెట్టి 25 సంవత్సరాలు అవుతుంది. అందులో యువమిత్ర యూత్ ఉత్సవాలు జరిపించడం జరుగుతుంది.
ఓం యం హురామదభ్యం పరమమధ్యబీజో తేనాహం మహినాసంతి.
పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం ఈరోజు జరిపిస్తున్నాం. 25 సంవత్సరాల సందర్భంగా జరిపించడం జరుగుతుంది.
ఓం ద్వితనతప్రాసాహం కరిష్యే.
అందరూ ఇందులో పాల్గొనడం జరిగింది.
వదనప్రాస ముహూర్త ముహూర్తోస్తి ముహూర్తకాలేశ్వర్యాధీనాం నవానాం గ్రహాణం దివ్యగ్రహాः అత్యంత అనుకూల్యతా సిద్ధిరస్తు.
ప్రతి సంవత్సరం ఇక్కడ కుంకుమ పూజలు, మహా గణపతి పూజలు, కోలాటాలు అన్ని రకాలుగా ఇక్కడ మంచిగా జరుపుకుంటాం.
అతః శ్రీమన్మహాగణదేవత
అశోక్ నగర్లోని యువమిత్ర యూత్ ఆధ్వర్యంలో గణనాథుని నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది.
వీర్యస్య శ్రీమన్మహాపరమేశ్వరः అచింత్యశక్త్యా ప్రణాళస్యమరాకాశస్వస్తే పరిభ్రమణానాం అనేకకోటి బ్రహ్మాండానాం ఏకదా మహలంకాపురిత్యో వాయువ్యాకాశాభ్యావరణే యావతే ప్రతిష్టానభూత పరమాత్మ ప్రతిబింబదైవతైః పరిష్వక్త బ్రహ్మ విష్ణు రుద్ర ఇంద్రాదిత్యాది పంచమూర్తి పరిపాలితే అస్మాన్ బ్రహ్మాండ.
ఇందుకు 25 వసంతాలు పూర్తి చేసుకోవడంతో ఈరోజు నవరాత్రుల్లో భాగంగా శివపార్వతుల కళ్యాణం ఘనంగా అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. దీనికి అశోక్ నగర్ ప్రజలందరూ ప్రతి ఒక్కరికి నాకు నా వెంట ఉండి ప్రోత్సహిస్తున్న ప్రతి అందరికీ, అశోక్ నగర్ వాసులందరికీ నా పాదాభివందనాలు.